మనం కూడా మారాలి. గతం గత చాలా పొరపాట్లు చేశాం. దగ్గర ఉండి అన్ని విధాల లబ్ధి పొందిన వాళ్లే సూట్ కేసులు తీసుకొని వెళ్ళిపోయినారు. మీరు మాత్రం అలాగే ఉన్నారు. అందరి ముందు చెప్తున్నా, గోవర్ధనన్న ముందు కూడా చెప్తున్నా, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. రాబోయేది మన ప్రభుత్వం. మీరు ఏమి చేస్తారో కౌంటింగ్ రోజే 85 సీట్లు దాటిన తర్వాత రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోమంటున్నా తెలుగుదేశం పార్టీ. మేమెవరం కూడా ఆపలేము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, అంత కష్టాలు పడుతున్నారు, అన్ని కేసులు పెట్టించుకుంటున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, అన్నీ ఈ మధ్యన చూస్తున్నారు మీరు. ఎవరు ఎన్ని చేసినా ఎవరిని మాత్రం వదిలిపెట్టను. మీరు వదిలిపెట్టబడలేదు, మేము వదిలిపెట్టం. ఇంతకు ఇంత చేసి చూపిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇది మనకు అలవాటు లేదు. ఈ విధంగా రౌడీయిజము, గొడవలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం మనకు అలవాటు లేదు. ఈరోజు మనకు నేర్పిస్తున్నారు అన్నీ కూడా. మనం కూడా అంతకన్నా ఎక్కువే చేస్తాం. మనమేం ఇళ్లలో కూర్చోబడలేదు, అధికారం వచ్చేసిందని చెప్పి. వాళ్ళు ఈ రోజు చేసే ప్రతి దాడిని తిప్పి కొడదాం, మనమేందో చూపిస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేసి చూపిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు nellore జిల్లా తీసుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. నిత్యం పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం, పార్టీ నాయకులు కార్యకర్తలు అనే వాళ్ళు ఉంటేనే గ్రామాల్లో పార్టీ పటిష్టంగా బలంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ సమావేశం జరిగినా మిమ్మల్ని ముందు పెట్టుకుంటాను, మిమ్మల్ని ముందు పెట్టుకుని పార్టీని నడిపిస్తాను, ప్రభుత్వాన్ని మీ చేతుల మీదుగా నడిపిస్తానని చెప్పి చెప్తున్నారు. మీకు కూడా మాటిస్తున్నాను, 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటే మన దగ్గర లబ్ధి పొంది చాలామంది డబ్బులకు అమ్ముడు పోయినారు. వాళ్ళ పేర్లు కూడా మీకు తెలుసు, చెప్పనవసరం లేదు. కానీ నిజాయితీగా చిత్తశుద్ధితో పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డిని నమ్ముకున్నది మీరు, మా కండగా ఉన్నది మీరు. ఈ కష్టకాలంలో మన ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. మిమ్మల్ని దగ్గర పెట్టుకుంటాం, మీకే అన్ని అవకాశాలు కల్పిస్తాం. ప్రతి ఊర్లో కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా మీ చేతుల మీదుగా పేద ప్రజలకు అందే విధంగా చేస్తానని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. ఈరోజు ఎవరైతే కష్టకాలంలో, ఈరోజు ఈ కష్టకాలంలో మీరు అండగా నిలిచారు. మీకు కూడా చాలా ఫోన్లు వచ్చినాయి, అంత ఇస్తాము, ఇంత ఇస్తాము, ఇన్ని సూట్ కేసులు ఇస్తామని. మాకు సూట్ కేసులు వద్దు, మీరు ఇచ్చే డబ్బు వద్దు, మాకు పార్టీ కావాలి, జగన్ కావాలి, ప్రసన్న కావాలని చెప్పి నిజాయితీగా నిలబడ్డారు.